రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు ఓటర్ జాబితాని తప్పులు లేకుండా రూపొందించే విధంగా చర్యలు తీసుకోవాలని DRDO Narasimharao సూచించారు. శనివారం ఎన్ఐసి వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో హలో స్పెషల్ సమ్మరీ రివిజన్ 2024పై తహసీల్దార్, డీటీలు, బిఎల్ఓ సూపర్వైజర్లతో ఓటర్ జాబితా తయారీపై జిల్లా స్థాయి శిక్షణ తరగతులతో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 1, 2024 నాటికి 18 సంవత్సరాలు వయసు పూర్తి చేసిన యువతకు ఓటర్ జాబితాలో పేర్లు నమోదు చేయించాలని, వచ్చిన దరఖాస్తులు మాత్రం చాలా జాగ్రత్తగా పరిశీలించి అర్హులందరికీ ఓటర్ జాబితాలో నమోదు అయ్యే విధంగా చూడాలన్నారు.
కౌంటింగ్కి పోలింగ్కి టైం ఎందుకు గ్యాప్ ఇస్తారు? అంత గ్యాప్ అవసరమా అనుకుంటాం మనం. 34 మన పోలింగ్ అయితే కౌంటింగ్ 3 నాడు ఉంటుంది. ఎందుకంటే మధ్యలో ఏమైనా రీపోలింగ్ అట్లా ఉంటే నెక్స్ట్ డే ఇమీడియట్గా చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, వన్ డే అట్లా దాటిందంటే రీపోలింగ్ చేయాలి మళ్ళీ. దానికోసం అని చెప్పేసి టెండర్ ఓట్స్ అనేది తీసుకుంటారు. అట్లనే total entire team failure వాడు ప్రత్యేకంగా వాటిని దృష్టి పెట్టడము, తర్వాత మైక్రో అబ్జర్వర్స్ మనం ఖచ్చితంగా అక్కడ అపాయింట్ చేయాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనకు అవకాశం.